ఇంట్లో యజమాని ఏ పని మీద అయినా సరే కానీ వెళ్ళేటప్పుడు మనందరికీ మన సనాతన ధర్మంలో ఎదురు చూసుకుని వెళ్ళడం అనేటువంటిది ఒక సాంప్రదాయం మనకు అలవాటుగా వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనం ముందు వస్తున్నటువంటి వాళ్ళు ఆ ఎదురు ఎవరు వస్తున్నారన్నది మనం చూసుకు వెళ్ళడంలో ఏ విధమైనటువంటి తప్పు లేదు, మంచిదే అది. కానీ మన ఇంట్లో ఉండేటువంటి సంబంధీకులలో, మన రక్త సంబంధీకులు కావచ్చు, వారిలో ఒక పురుషుడు ఒక పని మీద బయటకు వెళుతున్నప్పుడు ఇంటి యజమాని ఎవరు ఎదురు రావాలన్నది చాలామందికి అనుమానం ఉంది. కాబట్టి అది ముఖ్యంగా శాస్త్రం ఏం చెప్తోందంటే భార్య ఎట్టి పరిస్థితుల్లోనే ఎదురు రాకూడదు అసలు. చాలామంది తెలియక నేను పెళ్లి చేసుకున్న తర్వాత నాకు కలిసి వచ్చింది కాబట్టి మా భార్య ఎదురుగా వస్తే చాలా కలిసి వస్తుందని అనుకుంటారు తప్ప భార్య భర్త బయటికి వెళ్ళేటప్పుడు గుమ్మం దాటి బయటికి రాకూడదు, అది శాస్త్రం. అందుకే రామచంద్రమూర్తి అంతటి వాడు ఆ మాయా లేడీ వచ్చినప్పుడు వెళుతున్నప్పుడు ఆవిడ గడప దాటొచ్చి దేబెట్టిందట, మనకి రామాయణంలో చెప్తారు. అందుకని రామచంద్రమూర్తికి ఆవిడికి మధ్య ఒక అంతరం ఏర్పడింది అని ఒక నానుడు కూడా చెప్తూ ఉంటారు. అందుకని గడప లోపల మాత్రమే ఉండి భర్తను సాగనంపాలి తప్ప అది కూడా టాటా అన్న మాట చెప్పకూడదు. అలాగే మీరు ఏదైతే పదాలు మాట్లాడుతున్నారో ఇప్పుడు ఆయనతోటి అలాంటి పదాలతో మాత్రం ఎదురు రాకూడదు. అలాగే వెళుతున్నటువంటి ఆయనకి బైబైలు మాత్రం చెప్పకూడదు. మరి ఏం చేయాలి భార్య అంటే గుమ్మం దాకా సాగనంపి భర్తని వెంటనే పూజా మందిరంలోకి వచ్చి ఆయన వెళుతున్న పని దిగ్విజయంగా జరగాలని ప్రార్థించాలి భార్య. మరి ఎదురెవరు రావాలి గురువుగారు అంటారేమో, ఎదురు కూతురు రావచ్చు. కన్న కూతురు ఎదురొస్తే తండ్రికి మహదైశ్వర్యం. కన్న కొడుకు కూడా ఎదురు రావచ్చు, అది కూడా ఐశ్వర్యమే. మరి కన్న తల్లి ఎదురొస్తే జగన్మాత ఎదురొచ్చినట్టే, ఇంకంతకంటే గొప్ప శ్రేష్టం ఇంకెక్కడా లేదు. అయినా కొంతమందికి ఇంకో అనుమానం, ఒకవేళ తండ్రి గారు కాలం చేసి తల్లి వైధవ్యాన్ని పొందితే ఆ తల్లి ఎదురొస్తే మంచిదేనా అని నన్ను కొంతమంది అడుగుతుంటారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అమ్మ ఎప్పుడూ ఆ బిడ్డల యొక్క క్షేమాన్ని కోరేటువంటి అమూల్యమైనటువంటి సంపద. సాక్షాత్తు ఆవిడ జగన్మాతే. అంటే ఆవిడ పూర్వసువాసిని వైధవ్యాన్ని పొందినంత మాత్రం చేత ఆ అమ్మలో ఆ ఎదురులో ఏ విధమైనటువంటి దోషం లేదు. కాబట్టి వైధవ్యాన్ని పొందినా కూడా తల్లి ఎదురు ఎప్పుడూ జగన్మాత ఎదురు కింద లెక్క. ఆ భావన ఎప్పుడు బిడ్డలు పెట్టుకుని ఏ శంక మనసులో పెట్టుకోకూడదు. మా అమ్మ నిరంతరం నన్ను ఎప్పుడూ నా క్షేమాన్ని కోరుతోంది, ఈ భావన మీలో ఉంటే వైధవ్యం పొందినా తల్లి ఎదురుకి ఏ దోషం లేదు, ఆవిడ వైధవ్య స్త్రీ కింద లెక్కింపబడదు. ఎందుకని? ప్రేమ చేత ఆవిడ జగన్మాత. అందుకే లోకంలో ఒకటి గుర్తుపెట్టుకోండి, అందమనేటువంటిది కంటిని ఆకర్షిస్తుంది, సౌందర్యం అనేటువంటిది మనసుని ఆకర్షించేటువంటిది. ఇప్పుడు అమ్మలో ఎవ్వడు అందం చూడ్డు. మా అమ్మ అందంగా ఉందా లేదా అని ఎవ్వడు చూడ్డు. బొట్టెట్టుకుంటే అందంగా ఉందా, బొట్టు లేకపోతే అందంగా లేదు కదా, వైదవ్యం పొందింది కదా, ఇవన్నీ ఉండవు. అమ్మ యందు బిడ్డలు చూసేది ఎప్పుడూ కూడా సౌందర్యమే. అంటే ఆవిడ మనస్సును చూస్తారు. ఇప్పుడు ఆవిడ మనస్సులో బిడ్డల మీద ఎప్పుడూ ఏముంటుంది? ప్రేమే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు తల్లి వైదవ్యం పొందినా జగన్మాతగా మీరు భావన చేసి మీరు ఆవిడని ఎదురు తెచ్చుకుంటే మీ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా జరుగుతాయి. కాబట్టి తల్లి ఎదురుకి ఇంకా రెండో పేరు పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆవిడ ఏ మూర్తిగా ఉన్నా సరే కానీ సువాసినిగా ఉంటే మహదైశ్వర్యం, ఇంకంతకంటే మించింది లేదు. ఒకవేళ తండ్రి గారు ఏదో సమయంలో తల్లో తండ్రి ఎవరో ఒకరు కాలం చేస్తారు కాబట్టి ఆవిడ వైదవ్యాన్ని పొందినా కూడా ఎదురు రావడంలో ఏ దోషం ఉండదు. తల్లి దీవెన 33 కోట్ల మంది దేవతల కంటే పై స్థాయి, అంత గొప్పది తల్లి దీవెన. కాబట్టి దీవించి తల్లి పంపిన ఏ కార్యమైనా జయం కలిగి తీరుతుంది. మాతృదేవో భవ. శుభం.